Hello friends, welcome to Muralikrishna Agriculture YouTube channel. మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, ఏ విధంగా వర్షాలు అనేది భారీగా పడుతున్నాయి, పడినాయి అనేది మనం చూసుకున్నట్లయితే, మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితేమి, ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితేమి భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేది పడినాయి. అలాగే ఉమ్మడి కడప జిల్లాలో తీసుకున్నట్లయితే భారీగా వర్షాలు అనేది పడినాయి. అన్ని ప్రాంతాల్లోన చూసుకున్నట్లయితే మనకి రాయచోటి ప్రాంతంలో చూస్తే రాత్రి వర్షానికి ముగ్గురు గల్లంతైనారు అనేది మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. చూడండి, అన్ని ఊర్లోన వర్షాలు అనేది భారీగా నమోదవుతున్నాయి. పంటలు అనేది చాలా వరకు దెబ్బతిన్నాయి అనేది మరి ఒకసారి తెలియజేస్తున్నాం. అదేవిధంగా టమాటా పంట అన్ని ప్రాంతాల్లోన మన భారతదేశం అంతటా చూసుకున్నట్లయితే సుమారుగా 10,000 ఎకరాల పైనే దెబ్బతినింది, కొట్టుకొని పోయింది అనేది చెప్పవచ్చు. ఎలాగంటే వర్షాలకి నీళ్ళు తాగేసి చాలా వరకు దెబ్బతినింది. నేను నిన్న చూశాను, ఒక చెరువు కింద మొత్తం చెట్లన్నీ బాగా నీళ్ళు తాగేసి అన్నీ చచ్చిపోతున్నాయి. ఈ విధంగా దెబ్బతినేస్తున్నాయి.